సీనియర్ నటి పావలా శ్యామలకు డైరెక్టర్ పూరీ జగన్నాథ్ కుమారుడు యంగ్ హీరో ఆకాశ్ పూరీ ఆర్థిక సాయం చేశారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Puri Jagannadh డైరెక్షన్లో వచ్చిన ఆంధ్రావాలా, గోలీమార్ సినిమాల ద్వారా pavala shyamala నటిగా మంచి పేరు సంపాదించారు. వృద్ధాప్యం మీద పడడం, పేదరికం కారణంగా ఆమె ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉండగా ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి, సాయి దుర్గా తేజ్ లాంటి వాళ్ళు పావలా శ్యామలకు ఆర్థిక సాయం చేశారు. ఇప్పుడు పూరీ జగన్నాథ్ తనయుడు ఆకాశ్ పూరీ pavala shyamala వద్దకు వెళ్ళి ఆమెను కలిసి మాట్లాడారు. కొంత డబ్బు సాయం చేయడంతో పాటు తన తల్లి లావణ్యతోనూ మాట్లాడించారు ఆకాశ్ పూరీ. pavala shyamala నుంచి ఆశీర్వాదాన్ని తీసుకున్నారు.
చిన్నప్పుడు చూశానమ్మా. అది నేను గొప్ప ఆర్టిస్ట్ అని నేను అనుకోవట్లే. నాన్నగారు గొప్ప రైటర్ కనుక ఆయన రచన సజీవంగా నిలిచింది అని నేను అనుకుంటా. అంత గొప్ప డైలాగ్ రాశారు, ఆ మాట చెప్పండి. ఇప్పుడే అందరి సెల్లో అదే డైలాగ్ గోలీమార్. నాన్నగారు అంత పేరు తెచ్చుకోవాలి, బాగుండాలి. కానీ మీరు ఎంతో గొప్ప వ్యక్తి. డబ్బులు ఎవరైనా సంపాదిస్తారు కానీ మంచి మనసున్న వాళ్ళని సంపాదించలేరు. మీరు ఎంతో పుణ్యవంతులమ్మ. మీరు భగవంతుడు మిమ్మల్ని చల్లగా చూడాలి.